పది రోజుల క్రితం దుర్గదారణ్యోపనిషత్తులో ఉపవాస రహస్యం చూశాను అంటే నేరుగా ఉపవాసం అని చెప్పలేదు కానీ ఆ విషయం బాబు ఉపవాసంలో రహస్యం ఇదా అనుకుని వెంటనే ఎక్కడ చెబుదామా ఎక్కడ చెబుదామా నాకు అదే తప్పసే వెంటనే ఈ వేదిక దొరికింది హాయిగా చెబుతాను ఉపవాస రహస్యం ఉద్దాలకుడు అనే ముని శ్వేతకేతు అనేటువంటి తన కుమారుడికి ఉపదేశం చేస్తాడు నాన్నగారు పరబ్రహ్మ అంటే ఏమిటి ఎక్కడ ఉందని అడుగుతాడు వెంటనే తండ్రి చెప్పడండి చెప్పేవాడు కాదు అలా చెప్పకూడదు డైలు పెట్టేసి మనవాడ ఆన్సర్ చెప్పేసి ఇంకా చేస్తే వాడు ఆలోచించడం ఇంకా తండ్రి చెప్పడు వెంటనే అంటాడు నువ్వు వేమనుకుంటున్నావు అంటాడు పరమాత్మ అంటే నువ్వు వేమనుకుంటున్నావు అంటే వెంటనే అంటాడు అన్నం పరబ్రహ్మస్వరూపం అని చూశానండి అన్నమే పరబ్రహ్మస్వరూపం అంటే అవును అన్నం పరబ్రహ్మస్వరూపం అన్నం బ్రహ్మేతి తద్విజిజ్ఞాసస్వ తద్బ్రహ్మేతి అంటాడు అవును అన్నమే పరబ్రహ్మస్వరూపం దాని గురించి ఆలోచించు తర్కించు నాకు చెప్పు ఏ విషయం వెంటనే ఆ కురడు వెళ్ళి ఓ నాలుగైదు రోజుల రోజు మళ్ళీ వచ్చి నాన్నగారు అన్నం పరబ్రహ్మస్వరూపం అంటే నా మనసు అంగీకరించట్లేదండి ఎందుకంటే పరమాత్మ అంటే అది కదలదు మెదలదు దానికి నశించదు ఏ దశలోనూ మారదు అంటున్నారు కదా అన్నం గంటలో మారిపోతుందండి ఇంకో గంట ఉంచితే పురుగులు పడుతున్నాయండి చీమలు జరుగుతున్నాయండి మెతుకులు గట్టిపడిపోతున్నాయండి నీళ్లు పోస్తే నీరు గారిపోతుందండి ఇన్ని మార్పులు చెందేది పరబ్రహ్మ పదార్థం ఎందుకు అవుతుందండి అన్నం పట్ల గౌరవం కలగడం కోసం అన్నం పరబ్రహ్మస్వరూపం అని ఉంటారు తప్ప అన్నం పరమాత్మ కాదండి అవునయ్య బాగా చెప్పావు అంటాడు తండ్రి చెప్పడు జవాబు చెప్పడవు మరి ఏమో ఏమనుకుంటున్నావు అంటాడు ప్రాణం బ్రహ్మేతి విజానాత్ అంటాడు ప్రాణమే బ్రహ్మస్వరూపం అని నాకు అనిపిస్తోంది అంటే అంటే తద్విజిజ్ఞాసస్వ ప్రాణం బ్రహ్మేతి తద్విజిజ్ఞాసస్వ అంట అవును నిజమే ప్రాణమే బ్రహ్మ నువ్వు ఉపాసన చేయటం చెప్పడండి ఈ ప్రక్రియలో భాగంగా కొడుకు చేత ఏం చేయిస్తాడు అంటే నువ్వు పది రోజులు అన్నం తినడం మానయ్యి అంట ఇంట్లో భార్య కూడా వాడికి అన్నం పెట్టకు అని చెప్తాడు తండ్రి కొడుక్కి అంత మమకార రహితంగా ఉండేది ఆ రోజుల్లో విద్యా విధానం కానీ కుటుంబాల్లో పిల్లల్ని పెంచడం కానీ అన్నం పెట్టకు అని మళ్ళీ చెబుతాడు నీళ్లు తాగడం మానకంటాడు అన్నం మానే నీళ్లు తాగు నీకు ఎప్పుడు తాగాలనిపిస్తే తాగు మరి ఎక్కువ తాగు కానీ తాగు ఎన్నిసార్లు అయినా తాగు కొద్ది కొద్దిగా తాగు అన్నం తినకు అంటే తల్లి అనుకుంటుంది అప్పటికి అన్నం తినకపోతే ప్రాణం పోతు నీవు ఏం కంగారు పడక నీకైనా కొడుకు నాకు కాదా నీకే నీకైనా నాకు కాదా నాకు ముందుగా ప్రేమ వాడు ప్రాణం పోయే పని నేను ఎందుకు చెబుతా అన్నం తినకరా అబ్బాయి నీళ్లు తాగమంటాడు పది రోజుల పాటు ఆ అబ్బాయి అన్నం మానేసి కేవలం నీళ్లే తాగుతాడు పుట్టి నీళ్ళు బతికే ఉంటాడు హాయిగా ఉన్నాడు బాగానే ఉన్నాడు కానీ నీరసంగా ఉన్నాడు బాగా నీరసంగా ఉన్నాడు అప్పుడు వచ్చాక తండ్రి విచిత్రంగా అంటాడు సరే అన్నం తినలేదు కదా అభ్యాసం చేసావు కదా ఒక్కసారి పది రోజుల క్రితం నేను చెప్పినటువంటి పనస వేదంలో పనస ఇప్పుడు చెప్పమంటాడు పనస అంటే పంచాశత్ అంటే యాభై పంచాశత్ యాభై పదాలు కలిగిన సంహిత భాగాన్ని పంచాశత్ అంటారు సంస్కృతులు అది తెలుగులో పన్నాస పనస అయింది కొన్ని పనసలు కలిపితే ఒక అధ్యాయ అనువాకం అంటారు కొన్ని అనువాకాలు కలిపితే ఒక సంహిత అంటారు అందుకని పనస అది అప్పగించమంటాడు కుర్రాడు అప్పగించలేకపోతాడు నీరసం వల్ల కాదు ఓపిక లేక కాదు ప్రాణం లేక కాదు గుర్తు రావట్లేదు గుర్తు రావట్లేదు నాన్నగారు ఆగిపోయిందండి గుర్తు రావట్లేదండి ఆగిపోయిందండి గుర్తు రావట్లేదండి అప్పుడు చెబుతాడు ప్రాక్టికల్ విద్యా విధానం ప్రయోగాత్మకంగా అబ్బాయి అన్నాన్ని బట్టే ప్రాణం ప్రాణాన్ని బట్టే మనస్సు ఏర్పడతాయ్యా అన్నం మానేస్తే మనస్సు క్షీణిస్తుందయా మనసులో ఉన్న జ్ఞాపకాలన్నీ పోతాయ్యా అందుకని నీకు నేను చెప్పిన భాగం గుర్తు రావడం లేదు అన్నం మానేస్తే అది ఇది భారతీయ విద్యా విధానంలో ప్రయోగాత్మకంగా ప్రాక్టికల్గా చెప్పడం అన్నం మానేస్తే మరుపు వస్తుంది జ్ఞాపక శక్తి నశిస్తుంది అందుకే విద్యార్థులు శుభ్రంగా తినాలి మూడు పూట్ల తినాలి మూడు పూట్లా తినాలి ఇదివరకు ఎవడైనా చదువుకోకుండా తిని తిరుగుతూ ఉంటే ముప్పొద్దులా తిని తిరుగుతున్నాడు అనేవారు రెండు పొద్దులా అనేవారు కాదు ముప్పొద్దుల ఖచ్చితంగా ఇరవై ఏళ్ళు దాటే వరకు ఆడ మగ అందరూ కూడా పొద్దున్న తినాలి మధ్యాహ్నం తినాలి సాయంత్రం తినాల ముప్పొద్దులా తినాల్సింది ఇప్పుడు అది మానేశారు పూర్తిగా విద్యార్థులు అన్నమే తినరు సరిగ్గా ఇదివరకు చేతులతో తినేవారు తర్వాత వేళ్లతో తిన్నారు ఇప్పుడు గోడతో తింటున్నారు కొద్దిగా తింటే ఎలా అయిపోతామేమో తింటే ఎలా అయిపోతామేమో తినకపోతే ప్రాణమే పోతుందమ్మా ఇంకెక్కడి నుంచి వస్తుంది లోపలికి పైగా విద్యార్థులు అందరూ కూడా పాలు పెరుగు వెన్న నెయ్యి శుభ్రంగా వేసుకోవాలి నేతి గిన్నె దగ్గర పెట్టుకుని ప్రతి విద్యార్థి పీహెచ్డీ పూర్తయ్యే వరకు ఒకటో తరగతి నుంచి ఎంఏ వరకు ప్రతి విద్యార్థి నేతి గిన్నె దగ్గర పెట్టుకుని పప్పులో ఒక గరిటి కోరలో ఒక గరటి పచ్చలో ఒక గరిటి ఒక్క మజ్జిగలోకి తప్ప అన్నింట్లోనూ తలో గరిటీ వేసుకుని చూడండి ప్రతి వ్యక్తి నాలాగే సహస్రావధానం అవుతాడు అనుమానం లేదు నాకు ఇప్పుడు యాభై తొమ్మిది ఏళ్ల వయసు ఖచ్చితంగా పప్పులో ఒకరిటి కోరలో ఒకరిటి పచ్చలో వీలైతే రెండు గరిటలు ఆవకాయలో మళ్ళీ నూనె మొత్తం వేయాల్సిందే ఏం అనుమానం లేదు నేనేం లావుగా లేని చూసుకోండి చాలా సిరిమిగా ఉన్నా నాకు నడవడానికి ఇబ్బంది లేదు పరిగెట్టడానికి ఇబ్బంది లేదు దూకడానికి ఇబ్బంది లేదు నాకు అవసరమైన పనులు నా శరీరం నాకు సహకరిస్తుంది నేను రెండు మూడు అంతస్తుల వరకు లిఫ్ట్ వాడడం ఎక్కడానికి మెట్లే దిగడానికి మెట్లే లిఫ్ట్ వాడడం మూడు అంతస్తులు దాటితే వాడతాం పై ఒకటో అంతస్తు కూడా నువ్వు అక్కడమే కూర్చుని ఎక్కడ ఏం చేస్తావు ఎక్కగా నాలుగు మెట్లు ఎక్కడ ఎందుకు నొక్కుతావు అవసరం ఒకటో అంతస్తు పైకి ఎక్కడవే బద్దకం కాకపోతే ఉంది కదా ఉంది కదా అని వాడతామమ్మా నీకు అవసరమా కదా ఉందిగా అవి ఉంటాయి మాట ఉందిగా చాలా ఉంటాయి ఆకాశం ఉంది వాడుకో ఆకాశం వాడతావా ఆకాశం ఉంది ఇవి ఇంత పైకి ఎక్కువ ఎక్కుతావా ఉందిగా దాన ఏంటండి మనకు అవసరమైతే వాడాలి లేకపోతే వదిలేయాలి ఇది మా ఆలోచన వేదాంతాన్ని నిత్య జీవితంలో అనుసరించాలంటే ఈ ఆలోచనలో ముందు మార్పు రావాలి ఉందిగా దాన వాడటం ఏంటి ఉన్నసరే వాడడం మనకు అవసరం లేదు అవసరం లేని దాని వాడడం అప్పుడు ఉండడం కూడా అనవసరమైన అర్థమవుతుంది ఈ శరీరం కూడా అనేక రకాల పనికి రాకుండా పోయినప్పుడు ఇది కూడా అనవసరమైన అర్థమవుతుంది అప్పుడు ఖచ్చితంగా మృత్యువుకు సిద్ధంగా ఉంటాం భయపడే లేదు అనవసరమే కదా అవసరం లేదు కదా ఇంకెందుకు ఈ శరీరం వదిలేద్దాం అందుకని ఉంది కదా అని దీని రాసి గేదిన గడ్డెట్టు తోమినట్టు రోజు తోమి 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 పొద్దున్నో సబ్బు మధ్యాహ్నం సబ్బు డెబ్బై ఏడు వచ్చినా సరే మూడు తోముతూ ఉంటే శరీరం మీద మమకారం పెరగదా రుచి వస్తుందనే భయంతో ముందే గుండెపోటు రాదా డెబ్బై ఏళ్ళు దాటాకైనా ఏ క్షణమైనా శరీరం విడిచిపెట్టడానికి మనం సిద్ధంగా లేకపోతే ఇంకా వేదాంతం ఏమిటండి ఇంకా అప్పుడు ఇంకా పెంచుకుంటూ కూర్చుంటాం ఇది దాపత్రి అందుకని ఖచ్చితంగా ఋషి చెప్పాడు అన్నం మానేస్తే జ్ఞాపకాలు ఉండవు అందుకే ఉపవాసం పెట్టారు మనకి ఎందుకు తెలుసు ఉపవాసం చేస్తే పాపాలు పోతాయని చెప్తారు చూడండి పోతాయి ఎలా పోతాయంటే నువ్వు అన్నమానేసినందుకు దేవుడు సంతోషించి పాప వాడు అన్నమ్మానేసి ఏడుస్తున్నాడు వాడు పాపాలన్నీ రద్దు ఇటువంటి పథకాలు ఉండవు అమ్మా దరిద్రం మాట్లాడు ఇటువంటి పథకాలు ఎక్కడ ఉండవు నువ్వు అమ్మమానస్త దేవుడు ఏమిటో ఉపయోగం దేవుడు పైగా తల్లి దేవుడు అంటే కనకొదుగా దేవు తల్లి కదా అమ్మ ఎప్పుడు పిల్లల అందనాలను కోరుకుంటుంది కానీ అన్నమాయాలను కోరుకోదు కదండి దేవుడు కోసం అన్నమానే నిరాహార దీక్ష అయితే నిమ్మకాయ రసమా బయట నిరాహార దీక్ష చేస్తే ఎందుకని ఎవరో వస్తారు పట్టించుకుంటారు కాస్త రోడ్డు మీద కదా వాడు ఇంటో చేసుకోవచ్చు ரோடு மீது எந்த நல்லா சூடாலி உபன்யாசாலி இவ்வளோ பேப்பர்ல படாலி எவ்வளோ நாயக்குறா நிமக்கை ரசம் இய்யா தர்வா வெனக்காலே மொத்தம் ரெண்டு வந்து கோட்ல இயாரி இங்கே மாநகராபா அப்படின்னு மாநாடு நிமக்கரை ரேசி மா நமக்காரசும் வாழ் மாரி வெனக்கால ரெண்டு கோட்லி இச்சாரு மனசே அது எப்படி பை நெமக்காரசம் ஒட்டி மக்கள் பத்திரிகை நமரம் தாங்க விமர்மையாது ரெண்டு கோட்ல கிளாஸ் விமரம் நம்ம திரு அது ராயிரு கதா மென்னைக்கு ராயக்குண்ட பத்திரிகை வரைக்கும் கொஞ்சம் இது அந்த ஏனா தமிழ் வாழ்க்கை நமரமே இது பிரபஞ்சம் ஜருன்ன மாதிரி எந்த நாடகம் నేను బయట నిరాహార దీక్ష చేస్తే ప్రభుత్వానో మరొకరినో మరొకరినో బెదిరించడానికి మన ఉపవాసాలు కూడా నిరాహార దీక్షలను కూడా దేవుడిని బెదిరిస్తావా దేవుడికి నువ్వు అక్కడే కొడుకువా కుక్క నక్క గాడిద సమస్తం దైవ సంతానమే కదండి అన్ని కోట్ల జీవులన్నీ తింటున్నప్పుడు ఈ పనికి కూడా తినకపోతే దేవుడు వచ్చి కూడా కోరికి తీరుస్తాడా ఏం పని కానీ ఉపవాసం వల్ల పాపాలు ఎందుకు పోతాయి అంటే పాపాలు పుణ్యాలు ఏ రూపంలో మన మెదడులో ఉంటాయో తెలుసుకుంటే ఎలా పోతాయో తెలుస్తుంది పాపం పుణ్యం ఏదైనా సరే మనం చేసిన ప్రతి పని కూడా ఒక జ్ఞాపకం రూపంలో మన మనస్సులో నిక్షిప్తమై ఉంది ఇంకెక్కడా లేదు దానికో లోకం దానికో రికార్డు దానికో అధికారి ఎక్కడ ఉండరు మనకి విషయం తెలియడం కోసం యమధర్మరాజు అని చిత్రగుప్తుడని నరకలోకమని విషయం చెబుతాడు ఆ నరకం ఆ యమధర్మరాజు ఆ చిత్రగుప్తుడు అన్ని మన శరీరంలోనే మన మనస్సులోనే ఉన్నారు ఎలా ఉన్నారో రెండు నిమిషాల్లో చెబితే ప్రత్యక్షంగా చూపిస్తారు యమధర్మరాజు కనపడతాడు భయపడకడు అన్ని మన మనస్సులోనే ఉన్నాయి ఖచ్చితంగా ఉన్నారు యమధర్మరాజు ఉన్నాడు చిత్రగుప్తున్నాడు లెక్క రాసే ఉంది కానీ మన మనస్సులోనే ఉన్నాయి ఎవడు శరీరంలో వాడుకో ఎప్పుడు ఉన్నాడు ఎవడి శరీరంలో వాడుకో ఉన్నాడు ఎవడు శరీరంలో వాడుకో రికార్డు అయితే ఇంత ఇన్ని కోట్ల జీవుల పాపాలు రాసి పెట్టడం ఎవరికి సాధ్యం కాదండి ఎలా రాస్తారండి ఎవరైనా రోజు కొన్ని కోట్ల దోమలు చేమలు చచ్చిపోతున్నాయండి వాటి రికార్డు ఎంత రాసిపెడతారండి ఎవరైనా సాధ్యమా పాపం పుణ్యం ఎప్పుడు ఎలా ఉంటాయంటే ఆలోచన ముందు మనస్సులో ఆలోచన ఆలోచన మీరు కళ్ళు మోసుకుని ఆలోచించినప్పుడు గమనించండి మాటలు నడుస్తూ ఉంటాయి నోట మాట రాలేదు మాటలు నడుస్తూ ఉంటాయి వాక్యాలు మన శ్లోకాలు మనస్సులో చదువుకుంటే వాక్యాలు నడుస్తున్నాయి ఎలా నడుస్తున్నాయండి ప్రాణవాయువుతో కలిసి నడుస్తున్నాయి గమనించండి సైన్స్ హిందూ ధర్మం పూర్తిగా శాస్త్రీయ విజ్ఞానం ఇది గుడ్డిమతం కాదండి శాస్త్రీయ విజ్ఞానం ప్రాణవాయువుతో కలిసి ఉంటుంది ఎప్పుడు మనస్సు జ్ఞాపకాలన్నీ ఆలోచనలన్నీ అక్షరాల రూపంలో వాక్కుల రూపంలో ఉంటాయి అవి ప్రాణవాయువుతో కలిసి ప్రయాణిస్తూ ఉంటాయి అందుకని సరిగ్గా ప్రాణవాయువు బట్టి ప్రాణంంచే మనస్సు చేపడింది మనసులోనే పుణ్యపాపాలన్నీ జ్ఞాపకాల రూపంలో ఉంటాయి కాబట్టి మనిషి అప్పుడప్పుడు నేను ఎంత పుణ్యం చేశానో అయినా నాకు ఇది వచ్చింది అంటాడు ఈ పుణ్యం చేశాను అనే జ్ఞాపకం మర్చిపోతే నీకు ఈ దుఃఖం రాకుండా ఉంటుంది దుఃఖం రాగానే ఎన్ని మంచి పనులు చేశాం అన్ని మంచి పనులే చేశాం ఏమిటో ఇలా వచ్చింది అంటాడు ఆ మంచి పని వేరు ఈ చేసిన దానికి వచ్చింది వేరు ఈ లెక్క వేరా లెక్క వేరా ఏ సంచిగా ఆ ఈ జ్ఞాపకాల రూపంలో పుణ్య పాపాలు ఉంటాయి అందుకే పుణ్యపాపాలు లెక్కలు రాసేమని ఏమంటారండి చిత్రగుప్తుడు అంటారు మీరు గమనించండి అది పొరపాటు మాట అసలు పేరు చిత్తగుప్తుడు చిత్రంలో గుప్తంగా ఉండే జ్ఞాపకం అది అర్థం అక్కడ కావాలనే మన ఋషులు సంస్కృత పదాలు ఎప్పుడు కూడా తిరకాశగా పెడతారు అందరికీ తెరవడం మంచిది కాదు కంగారు పడతారని చిత్రగుప్తుడు అంటారు లేదు అలా చెప్పడంలో ఒక ఉద్దేశం ఉంది మన మనస్సులో అన్ని చిత్రాల రూపంలో గుప్తంగా ఉంటాయి చిత్రం అంటే బొమ్మ ప్రతి జ్ఞాపకం బొమ్మ రూపంలో ఉంటుంది అక్షరాల రూపంలో ఉండదు అక్షరాల రూపంలో ఉండదు బొమ్మ రూపంలో ఉంటుంది అందుకే ఆ జ్ఞాపకాలన్నీ మనం పడుకున్నప్పుడు ప్రాణవాయువు ద్వారా డెబ్బై రెండు వేల నాడుల్లో ఉండే వాసనలన్నీ బయటకు వచ్చి బొమ్మలు అవుతాయి కలలో బొమ్మలు అవుతాయి అందులో మన బొమ్మ కూడా ఒకటి ఎన్నో బొమ్మలు కనపడతాయి చెట్ల బొమ్మలు దేవుడు బొమ్మలు ఆడాళ్ళ బొమ్మలు మొగాళ్ళ బొమ్మలు అన్ని బొమ్మలే అదో పెద్ద బొమ్మలాట అలాంటే బొమ్మలాట అన్ని నువ్వే ఆడుకుంటావు ఎవరికి తెలియదు ఈ జ్ఞాపకాలన్నీ బొమ్మల రూపం ధరిస్తాయి కాబట్టి ఆయన్ని చిత్రగుప్తుడు అన్నారు ఇప్పుడు ఉపవాసం చేస్తే పాపాలు ఎందుకు పోతాయంటే అన్నం మానేస్తే మనస్సు క్షీణిస్తుంది కాబట్టి మనస్సులో జ్ఞాపకాలన్నీ క్రమంగా తగ్గిపోతాయి కాబట్టి చేసిన పాపాలు జ్ఞాపక రూపంలో ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం మర్చిపోతాం పోతాయి ఉపవాసం వల్ల పాపాలు ఖచ్చితంగా పోతాయి ఆరోగ్యం కూడా బాగుంది అంటే ఉపవాసాలు నియమాలు అన్నీ చేయాల్సిందే దానికి ఎంత తలంటూ స్నానం చేయమంటే చేయవలసిందే స్నానం చేయమంటే చేయవలసిందే పుణ్యతీల నాడు పుట్టినరోజు నాడు చేయాలి అలా కూడా చేయకపోతే రోజు చేయమని అందుకని ఉపవాసాలు చేసేదే వాటి ప్రపభజం తొంభై ఏళ్ల వయసులో కూడా ఉపవాసాలు చేసి అవన్నీ జ్ఞాపకాల రూపంలో ఉంటాయి కాబట్టి ఇప్పుడు యమధర్మరాజు ఎక్కడ ఉన్నాడీ చిత్రగుప్తుడు మన మనసులో ఉంటే చిత్రగుప్తుకి ఇద్దరు బటులు ఉంటారండి విచిత్రంగా గౌరవపురాల్లో చెబుతారు ఆయనకి సమాచారం ఇచ్చేవాళ్ళు ఉండాలి కదా ఇప్పుడు స్టేషన్లో పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటారు ఎస్ఎహెచ్ఓ అంటే సిఈఈ గారు సర్కిల్ ఇన్స్పెక్టర్ కదా ఏదైనా వస్తే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏం చేస్తాడు తను వెళ్ళాడు తను పెడితే అలాగే స్టేషన్ కూడా చూస్తాడు కానిస్టేబుల్ని పిలుస్తాడు అయితే ఎస్ఐను విరుస్తాడు ఎస్ఐని పిలిచి వెళ్ళు కనుక్కు అంటాడు ఎస్ఐ ఏం చేస్తాడు కింద కానిస్టేబుల్ చూస్తాడు ఒక లోకు వెళ్ళరా అంటే ఆ కానిస్టేబుల్ అందరికీ లోగు అందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ ఉంటాడు ఆయన ఏం చేస్తాడు ఇంకో బెడ్ కానిస్టేబుల్ని విలుస్తాడు వెళ్ళరా ఎవరు కొత్తగా జూనియర్గా చేయడో వాడు ఎడతాడు కింద వాళ్ళ సమాచారం తెచ్చిస్తే అప్పుడు సీఈ గారు ఆ అరెస్ట్ ఉండే పిలిపిస్తాడు ఏమైనా నీ సంగతి ఉంటాడు అంతే కదా అలాగే చిత్రగుప్తుడికి సమాచారం తెచ్చిచ్చే భటులు ఎవరో తెలుసా ఉచ్వాస నిశ్వాస వాళ్ళ పేర్లు గరుడు పరణలో ఉంటుంది ఉచ్వాస నిశ్వాస అంటే ఎవరండి మనం పైకి పిలిచే గాలి విశ్వాస వదిలిపెట్టే గాలి నిశ్వాస అంటే ప్రాణవాయువుకు తెలియకుండా మనం ఏ పని చేయలేము అందుకని మనం చేసిన పనులన్నీ జ్ఞాపకాల రూపంలో మన మనస్సులోనే ఉన్నాయి ఆ ఉపవాసం చేస్తే అన్నం తినకపోతే మనస్సు క్షీణిస్తుంది జ్ఞాపకాలు తగ్గుతాయి అందుకని మన పాపాలు కూడా మనం మర్చిపోతాం పాపం కానీ పుణ్యం కానీ మర్చిపోతే మళ్ళీ అనుభవించాల్సిన అవసరం లేదు అందుకే పుణ్యము చెప్పకూడదు పాపము చెప్పకూడదు గంభీరంగా నోరు మూసుకుని శివాయ నమశివాయ నమశివాయ అంటూ ఉండాలి మనం పుణ్యాలు చెప్పేస్తాం పాపాలన్నీ లోపల పెట్టుకుంటాం చెప్పడం వల్ల పుణ్యాలు పోయాయి చెప్పకపోవడం వల్ల పాపాలు మిగిలే అందుకే దౌర్భాగ్యం జీవితం చెప్పడం వల్ల అవన్నీ పోయాయి బయటకి చెప్పకపోవడం వల్ల మేము మిగిలిన పాపం చెప్తే మన గౌరవం తగ్గిపోతుంది కదా అందుకని పాపం చెప్పం మనం పుణ్యాలన్నీ చెప్తాం పుణ్యాలన్నీ పోయి చెబితే పాపం పోతుంది అంటారు చేసిన పాపం చెబితే పోతుంది చేసిన పుణ్యమేనా అంతే చెబితే పోతుంది చెప్పకడం కానీ అన్ని చెప్పేస్తాం వేదిక మీద బయోడేటా చదివారు ఇందాక నా గురించి గొప్ప చెప్పారు ధారణ అన్నారు మూడు వందల అవధానాలు చేశాడు అన్నారు సహస్రావధారన్నారు ఇది అన్నారు ఒకటి చెప్పలేదు వాళ్ళు నేను టెన్త్ క్లాస్ ఒకసారి ఫీల్ అయ్యాను అయినా విషయం చెప్పలేదు ఆ పాపం నేను చెప్తే పోతుంది ఇంత మేధావిగా మూడు వందల అవధానాలు పది అవధానాలు ఒక సహస్ర అవధానం వైయ్యి పద్యాలు ఏకతాటి ధారణ చేసి పద్దెనిమిది పుస్తకాలు రాసి ఇంత చేసి మీరంతా గౌరవించి ఇంతమంది ఏ మనిషి కోసం వచ్చారో ఆ మనిషి పదో తరగతి ఒకసారి తప్పాడు దయచేసి నమ్మండి ఇది భ్రమ సత్యం అంటే పిల్లలు ఎవరైనా పరీక్షలో తప్పినా తక్కువ మార్కులు వచ్చినా తెలివితేట చూపించకపోయినా చమటాన తిట్టకండి అవమానించకండి వాళ్ళే చాలా వృద్ధిలోకి వస్తారమ్మా ప్రోత్సహించండి ప్రోత్సహించండి మా నాన్నగారు నన్ను తిట్టలేదు టెన్త్ క్లాస్ పైగా అప్పట్లో పది డెబ్బైలు అప్పుడు పద్ధతి ఏంటంటే అన్నీ రాయాలి ఒక సబ్జెక్టు కుదరదండి నాకు ఒక సబ్జెక్ట్లో ఒక మార్కే తక్కువ వచ్చింది మిగిలినవన్నీ పాస్ చేయాలను ఒక మార్కే ఒక సబ్జెక్ట్లో ఒక మార్కే ఎంత బాధపడ్డాను ఒక్క మార్క్ వచ్చి ఉంటే అయిపోయేది అనుకున్నా చాలా బాధపడ్డా నేను నిరాశ నిస్పృహ అప్పట్లో సీలింగ్ ఫ్యాన్ లేవు అందుకని ఆత్మహత్య చేసుకోలేదు ఎలా చేసుకోవాలో తెలియదు కరెంటే లేదు మా ఊళ్ళో అందుకని ఆత్మహత్య విధానం తెలియదు సీలింగ్ ఫ్యాన్ ఉంటే వెళ్ళిపోయి మా నాన్నగారు పిలిచి కంగారు పడకరా అబ్బాయి రెండోసారి చదవరా నీకు ఇప్పుడు అన్ని అన్ని కలిపితే రెండు వందల యాభై మార్కులు కూడా రాలేదమ్మా నువ్వు పాస్ అయితే థర్డ్ క్లాస్లో పాస్ అయ్యేవాడివి ఈసారి చదువమ్మా ఖచ్చితంగా ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడు అవుతావు ఎందుకంటే అన్ని సబ్జెక్టులు బాగా నలిగాయి కదమ్మా నా మాట విను నన్ను ప్రోత్సహించారమ్మా ఆ తండ్రి దయ వల్ల నేను పదో తరగతి మళ్ళీ సంవత్సరం నాలుగు వందల మార్కులు తెచ్చుకున్నాను అది ప్రోత్సహించే విధానం అప్పట్లో నాకు నాకు వచ్చిన మార్కులు పశ్చిమ గోదావరి జిల్లాలో రెండో స్థానమో మూడో స్థానమో లెక్క ఊరేగింపు కూడా చేసేసాను దాన్ని బట్టి మరి ఒకసారి పరీక్షలో దెబ్బతిన్నవాడిని ఊరేగింపు కూడా తీసుకెళ్లారే ఓడిన వాడే గెలుస్తాడు కంగారు పడక్కల ఓటమి అంటే విజయానికి వేసుకున్న ఒక మెట్టు అంతేగాని అది వైఫల్యం కాదు విజయానికి వేసుకున్న మెట్టు అది ఓటమి అనే మెట్లు ఎక్కితేనే మనం విజయాన్ని చేరుకోగలం ఓడకుండా ఎవరూ గెలవరండి ఎప్పుడు గెలిచా ఎప్పుడు గెలిచి అంటే అనేక రకాల పరిస్థితుల వల్ల గెలిచాడు వాడు గెలిచానని చెబుతున్నాడు అక్కడ గెలవడానికి కారణమైన పేర్లు చెప్పట్లా కావాలని ఇది అహంకారం అందుకని మనసులో ఉండేటువంటి జ్ఞాపకాలన్నీ ఇలా ఉంటే అప్పుడు వాటిని పారించేది ఎవరండి యమధర్మరాజే కదా ఏమో వైవస్వత రాజా హృది స్థితకా అంటాడు మహాభారతం శాంతి పర్వం వ్యాఖ్యానంలో శాంతి పర్వంలో ఉంటుంది అన్నమాట ఏమో వైవస్వతో రాజా హృద స్థిత ఈ ఎముడు వైవస్వతులను మీరు అంటుకుంటున్నవాడు జీవుల గుండెల్లోనే ఉన్నాడయా ఎక్కడా లేడు అన్నాడు ఆయన భటులే ఉచ్ఛ్వాస నిశ్వాస ఆ భటులు చిత్రగుప్తుడికి సమాచారం అందిస్తారు ఆయన మొత్తం లెక్కలు రాస్తారు ఆ ప్రకారం అనుభవిస్తారు మొత్తం ప్రక్రియ మన శరీరంలో జరుగుతోంది ఇప్పుడు దాన్ని మార్చుకోవడం మన వల్ల అవుతుందండి దేవుణ్ణి ఆశ్రయించాల్సిన పని లేదు మన వల్లే ఆ లోపల ఉన్న దైవశక్తిని ఆశ్రయిస్తారు మనలో లేకుండా దైవశక్తి బయట ఎక్కడ లేదు ప్రత్యేకంగా మనలోనే ఉంది అందుకనే ఉపవాసములు చేసి కృపభజింపు అన్నారు మా అమ్మగారి ప్రార్థంలో ఈ ఉపవాసాలు ఏ దైవం కోసం ఏ దైవ కోసం చేస్తున్నావో కానీ ముందు నీ ఆరోగ్యం మాత్రం బాగుందమ్మా అన్న మనం ఉపవాసాలు కూడా చేయాలి మరి ఎప్పుడు ఎక్కువ చేయకూడదు సోమవారం ఉపవాసం చేసా మంగళవారం ఖచ్చితంగా పొద్దున్న పదకొండు దాటకుండా తినేయాలి అది లెక్క సోమవారం ఉపవాసం ఎంత పుణ్యమో మంగళవారం తినకపోతే అంత పాపం అని చెప్పారు ఏకారశి ఉపవాసం పుణ్యమని చెప్పారు అది మళ్ళీ ద్వారశి తినకపోతే మహాపాపం అని చెప్పారు ఎందుకు అన్నారు చచ్చిపోతారు లేకపోతే ఈ పిచ్చి మనుషులు ఎలాంటి వాళ్ళంటే ఏకారసి ద్వారసి మన్నాడు ఏదో బాబాగారికి మొక్క కూడా ఈరోజు బుధవారం గురువారం బాబాగారు శుక్రవారం అమ్మవారు వచ్చేస్తారు వరుసగా దేవతలు అందరూ ఇక మొత్తం ఆదివారి గురించి మనకి ఈ పిచ్చి అమ్మకాలు ఉదుకోవాలి మరి గురువారం బాబావారికి ఇష్టం కాబట్టి ఆ రోజు మానేద్దాం శుక్రవారం అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ రోజు మానేద్దాం అందర దేవతల కోసం చేస్తే వాళ్ళు ఎందుకు సంతోషిస్తారండి ఒక రోజు ఉపవాసం చేశామంటే రెండో రోజు పదకొండు గంటలు దాటకుండా ఖచ్చితంగా అన్నం తినాలి లేకపోతే ప్రాణమే పోదు ప్రాణమే పోదు అందుకని ఖచ్చితంగా తినవారా నియమం పాటించారు ఇవన్నీ చూసి నేను అనుకున్నా ఇట్టి ఈ క్రమశిక్షణకి ఏండ్లు ఇట్టి త్యాగ అనుభూతికి ఎన్ని ఏండ్లు అమ్మా నీ క్రమశిక్షణకి ఎంత వయస్సు నీ వయస్సు ఎంత అంటే చెప్పగలం నీ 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 నిన్ను నువ్వు కన్నటువంటి నా వయస్సు ఎంతకంటే చెప్పగలం కానీ నువ్వు నీ తల్లి నీ తల్లి నీ తల్లి అందరూ కూడా పాటించినటువంటి ఈ క్రమశిక్షణకి ఎన్ని ఏండ్లు అంటే ఎవరు చెబుతారు ఇట్టి త్యాగ అనుభూతికి ఎన్ని ఏండ్లు ఈ త్యాగమయమైన భారతీయ సంస్కృతికి ఎన్నేండ్లు ఉంటే ఎవరు చెబుతారండి ఎన్ని లక్షల ఏళ్ళు మన సంస్కృతికి మూలం ఏమిటంటే త్యాగమున అమృతత్వమునందుమని వేన వేలేండ్ల సంస్కృతి ప్రాణమీవో